కులాల వారీగా విభజన జరిగిన భారతదేశ జనాభా సమ్మిళిత అభివృద్ధిని సాధించాలంటే కులగణన అవసరమని భారతదేశంలో నేడున్న ప్రధాన రాజకీయ పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వాలు గత కొంతకాలంగా ఆందోళన చెందుతూ ఉన్నాయి, పోరాడుతూ ఉన్నారు, ధర్నాలు చేస్తున్నారు, ఆయా అసెంబ్లీలో తీర్మానాలు చేశారు. బీహార్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అసెంబ్లీ తీర్మానాలతో పాటు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని కులగణన చేయటం జరిగింది. ఈ కులగణన ఈ మూడు రాష్ట్రాల్లో పరిశీలించిన తర్వాత అత్యధిక ఓబీసీలు, బీసీ కులాలు ఉన్నాయని, వారికి రిజర్వేషన్ ఫలితాలు లభించట్లేదనే వాస్తవం బయటపడింది. తెలంగాణలో నలభై ఆరు శాతం మంది బీసీలు, మరొక పది శాతం మంది ముస్లింలో ఉన్న బీసీలు, ఈ రెండు కలుపుకుంటే యాభై ఆరు శాతం మంది అక్కడ ఓబీసీలు ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇరవై ఏడు శాతం మాత్రమే రిజర్వేషను అమలవుతూ ఉంది. బీహార్ రాష్ట్రంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అరవై మూడు శాతం మంది బీసీలు అక్కడ కొనసాగుతూ ఉన్నారు. ఆ రాష్ట్రంలో కూడా ఇరవై ఏడు శాతం మాత్రమే రిజర్వేషన్ అమలవుతుంది. కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ కులగణన జరిగింది. అరవై తొమ్మిది శాతం మంది బీసీలు అక్కడ కొనసాగుతున్నారు. కానీ ఆచరణలో కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే ఓబీసీలకి రిజర్వేషను అమలవుతున్న పరిస్థితి. బ్రిటిష్ ఇండియాలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు జన గణనలో కులగణన కూడా చేశారు. ఆనాడున్న పరిస్థితులు గమనిస్తే దాదాపు ఇరవై శాతం మంది అగ్రవర్ణాలు, మిగతా డెబ్బై ఐదు శాతం మంది ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వర్గాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ఈ రోజు వరకు భారతదేశ వ్యాప్తంగా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనగణన జరుగుతున్నప్పటికీ అందులో బీసీలు ఎంతమంది ఉన్నారనేది కులగణన జరగలేదు. భారతదేశం లాంటి దేశంలో కులగణన యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ ఉంది. కారణం, ఒక సమ్మిళిత వృద్ధి జరగాలంటే ఏ ఏ కుల ప్రజలు విద్యను ఏ మేరకు పొందుతున్నారు, వైద్యాన్ని ఏ మేరకు పొందుతున్నారు, ప్రభుత్వం యొక్క పథకాలు ఏ మేరకు పొందుతున్నారు, సంపదలో వారి భాగం ఏంటి, ఆదాయాల్లో వాళ్ళ భాగం ఏంటి, ఆర్థిక అసమానతలు ఎలా ఉన్నాయి, ఇలాంటి అన్ని విషయాలు తెలుసుకొని ఆ వెనుకబడిన వర్గాల్ని, అత్యధికంగా వెనుకబడిన వర్గాల్ని పైకి తీసుకురావడానికి కులగణన తోడ్పడుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాజకీయ వ్యవహారాల కమిటీ, కేబినెట్ కమిటీ సమావేశమై కులగణన చేపడతాం, జనగణనతో పాటు కులగణన ఉంటుందని స్పష్టంగా ప్రకటించడాన్ని Jana chaitanya vedika స్వాగతిస్తుంది. సుమారు పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చుతో జనగణన చేపట్టబోతున్నారు. జనగణనతో పాటు కులగణన జరిగితే దేశవ్యాప్తంగా ఎన్ని కులాలు ఉన్నాయి, ఏ ఏ కులాల యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వారు జనాభాలో వారి శాతం ఎంత ఉన్నారు, ఇలాంటి విషయాలు శాస్త్రీయంగా స్పష్టంగా తెలియటానికి అవకాశం ఉంటుంది. దానికి అనుగుణంగా రాజకీయ పార్టీలు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అనేక పథకాలు, అనేక అవకాశాలు ఆయా వర్గాలకి అందించడానికి వీలుంటుంది. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా రాహుల్ గాంధీ గత దశాబ్ద కాలంగా ఈ దేశంలో కులగణన అవసరమని, తద్వారానే సామాజిక న్యాయం లభిస్తుందని మాట్లాడుతూ అనేక రాష్ట్రాల్లో ఆయా కాంగ్రెస్ పార్టీ యొక్క విభాగాలు ఎన్నో పోరాటాలు, ధర్నాలు, సదస్సులు నిర్వహించడం జరిగింది. రేపు రాబోయే బీహార్ ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందనేటువంటి అపవాదు కూడా ఉంది. బీహార్లో బీసీలు చాలా ఎక్కువ మంది ఉన్నారు, కానీ వారికి తగ్గ విద్య, వైద్యం, ఇతర సౌకర్యాలు లభించట్లేదు. సుప్రీంకోర్టు గతంలో రిజర్వేషన్ విషయంలో యాభై శాతం పరిధి దాటకూడదని ఇచ్చిన తీర్పుని ఈ కులగణన జరిగిన తర్వాత దాన్ని సవరించాలని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టును కోరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణలో మనం గమనిస్తే దాదాపు యాభై ఆరు శాతం మంది బీసీలే ఉన్నారు, ఒక పదిహేను శాతం మంది ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, అగ్రవర్ణాల వాళ్ళు ఇరవై శాతానికి లోపే ఉన్నారు. కానీ అన్ని రంగాల్లో విద్య కానీ, వైద్యం కానీ, ఉద్యోగాలు కానీ, పెట్టుబడులు కానీ, ప్రభుత్వ పథకాలు కానీ, రాజకీయ పథ పదవులు కానీ ఇవేవి చూసినా కూడా అత్యధిక భాగం ఈ ఇరవై శాతంగా ఉన్న అగ్రవర్ణాల వరకే దక్కుతూ ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో సామాజిక న్యాయం జరగాలన్నా, సమ్మిళిత ఆర్థిక వృద్ధి జరగాలన్నా కులగణన అవసరమని Jana chaitanya vedika భావిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనగణన ఆనాడు కరోనా పరిస్థితుల్లో వాయిదా పడింది. కానీ ఇప్పుడు ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు వచ్చినప్పటికీ ఈరోజు వరకు ఆ వైపు ప్రయత్నం చేయటం లేదు. ఇప్పుడు కొందరి యొక్క ఆలోచన ఏంటంటే రేపు సెప్టెంబర్ అక్టోబర్లో జనగణన ప్రారంభిస్తారని, ఇరవై ఆరు పూర్తయ్యే నాటికి జనగణనతో పాటు కులగణన పూర్తవుతుందనే ఆశాభావాన్ని అనేక మంది వ్యక్తం చేశారు. ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు మోడీ మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చి ఈ కులగణన జరగకుండా వాయిదా పడటానికి తోడ్పడింది. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని అసెంబ్లీలో తీర్మానం చేసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని, విద్య, ఉద్యోగం, స్థానిక సంస్థల్లో ఈ రిజర్వేషన్ కొనసాగాలని తీర్మానించి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఇది శుభసూచకం. మొత్తం మీద ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీలో చర్చించి ఒక నిర్ణయం తీసుకొని రాబో జనగణనలో కులగణన తప్పనిసరిగా ఉంటుందని స్పష్టం చేయటం పట్ల Jana Chaitanya Vedika హర్షం ప్రకటిస్తుంది.